హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు మార్నింగ్ అయితే 6 అయిందండి. లేచినప్పటికీ మా శృతికి అయితే వేడినీళ్ళు కాసేసి స్నానానికి పంపేసి, నేనైతే నిన్నటి దోశల పిండి ఉంది, అందులో కొంచెం రాగి పిండిని జొన్న పిండి కలిపి అయితే నేను దోశల కింద అయితే వేసానండి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెల్లారుతుంది. ఇంక ఈ లోపు కొన్ని పాలు అయితే కాసి చల్లారబెట్టి డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టానండి రాత్రి. అవి అయితే కొంచెం బూస్ట్ చేసి మిల్క్ షేక్ కింద అయితే చేసాను, ఇచ్చేసాను. ఈ మిల్క్ షేక్ అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా పిల్లల్ని అయితే పెద్దదాన్ని స్కూల్కి పంపేసిన తర్వాత అయితే ఈయనకి చపాతీలు అయితే వేసానండి. చపాతీ చూసారా ఎలా పూరీలా ఉబ్బుతుందో. చపాతీలు అయితే వేసేసి ఇంకా దీంట్లోకి అయితే మొలకలు అయితే కూర వండానండి. మొలకలు, శనగలు, పెసలు, ఇంకో బొబ్బర్ల పప్పు ఇవి అయితే కూర కింద వండాను. ఇంకా అది సందాలు అయితేనండి వడియాలు అయితే వేపాను. ఇంకా పిల్లలకి పప్పు, మటన్ టిల్లు అయితే ఫ్రిడ్జ్లో అయితే ఉంది. పిల్లల కోసం, మా మామగారి కోసం పప్పు అండి. పిల్లలకైతే ఇంకా గోంగూర పచ్చడి, గోంగూర కాదు, కొత్తిమీర పుదీనా పచ్చడి చేశాను. ఇంకా మటన్ కర్రీ, మటన్ టిల్లు అయితే వండాను. అది కూడా మట్టి కుండలో, చిన్న కుండ అయితే ఉందండి, అందులో అయితే వండాను. నా కోసం అయితే ఈయన బిర్యానీ తీసుకొచ్చారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది దమ్ బిర్యానీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒక్కొక్కరికి ఒక రకం తిన్నామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.